బాబు రెడీ బాబు. స్టార్ట్ కెమెరా.
హలో గైస్, నమస్తే. ఈ రోజుటి వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ టైంలో ఎవరు ఫోను? ఈడే ఇప్పుడు చేస్తున్నాడు.
అన్నా, రైతుల దగ్గర ధాన్యం కొనేవా? దాన్ని మన దగ్గర నుంచి కొనేదానికి క్లయింట్లు వచ్చున్నారనా?
చెప్పు.
ఒక బస్తా రేట్ అని చెప్పమంటావా?
3000 చెప్పు.
3000?
3000. ఇక్కడ రైతులకి 2500 ఇస్తుండేది. ఆ మాత్రం లాభం కూడా లేకపోతే ఇంకెట్టా? 3000 చెప్పు.
సరే అన్నా.
మంచికి కాలమే ఉండేదిలే.
రే మీరే ఒకరిని మోసం చేస్తున్నారు కానీ కాలానికి మంచి రోజులు లేవు అంటారా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకు.
ఇనేనవా?
బతకంతే.
సరే, వాళ్ళ బస్తాలను ఒక రేటుకి తీసుకున్నా, మీది ఎక్కువ రేటుకి తీసుకుంటాను. కానీ ఒక బస్తాకి ఎంత ఇస్తావో? వాళ్ళందరికీ 1200 కదా, నువ్వు 1205 రూపాయలు తీసుకో.
అన్నా రెండు దెబ్బలు ఎక్కువ కుమ్మన్నవాణ్ణి.
ఏం కూర? చిక్కుడుకాయ కూర. ఎప్పుడు చూసినా చిక్కుడుకాయ కూర, కాకరకాయ కూర. నేను తిన్నావు. ఈ ఒక్క పూటకి తినేయండి, రేపు వేరే కూర చేసి పెడతాలేండి. ఏం కూర చేస్తావో? కాకరకాయ కూర.
కాకి లెక్క ఉన్నావు కదా అక్క, నువ్వు కాకరకాయ కూర చేసే ఎలా తింటారా అక్క?
ఏమే, మీకెప్పుడు అదే పనా? బోర్ కొట్టదా?
చంపేస్తా నిన్ను. పోయి పక్కింట్లో ఏం కూర అడిగి తీసుకోరాపో. అక్కడ కూడా కాకరకాయ కూరే. అయినా పర్లేదు, పోయి తీసుకొని రాపో. మన ఇంట్లో పంచపక్ష పరమాణాలు చేసినా పక్కింటి పుల్ల కూరే బాగుంటది వీళ్ళకి. మన ఇంట్లో మొన్న పాచిపోయిన కాకరకాయ కూర ఉన్నదే, దాన్నే ఇచ్చేద్దాం. ఇంకెప్పుడు పక్కింటికి పోయి కూర అడగమని చెప్పకూడదు.
Women.
ఇందండి, పక్కింటి వాళ్ళదే కదా? అవును, పక్కింటి వాళ్ళ కూర. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! చూసి నేర్చుకోయా, ఎక్సలెంట్ కూడా అది.
అమ్మ ఏం టార్చర్.
పాసిపోయిన కూర బాగుందటవా?
అది మగాడ్రా బుజ్జా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అసలు సూసైడ్ ఆటం ఎందుకు చేసుకున్నారు మీరు? అప్పులు బాధలు తట్టుకోలేకుండా. అసలు అప్పులు ఎందుకు చేసినావా? అప్పులు తీర్చేదానికి.
ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదట్రా? నా కర్మ కర్మ కర్మరా.
అప్పు తీర్చేకి మళ్ళీ అప్పు చేసినావ్రా నువ్వు.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
అసలు మొదటిసారి అప్పు ఎందుకు చేసినావని అడుగుతున్నాను. డబ్బులు లేక. ఏయ్! ఇంజెక్షన్ నోట్లో వేసేస్తాను.
సార్ ఫస్ట్ ఇంజెక్షన్ వేసేయండి సార్, దూల తీరిపోతుంది.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరక్రై దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.